ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారి కార్యాలయంలో తూర్పు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీడియా ద్వారా ప్రజల ముందు ఉంచడానికి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నాతో పాటు జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ శ్రీమతి గద్దె అనురాధ గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు బొప్పన భవకుమార్ గారు, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు అయినటువంటి దేవినేని అపర్ణ గారు, చెన్నుపాటి ఉషారాణి గారు, బొమ్మనేని ప్రసాద్ గారు, కాంతి నాగేశ్వరరావు గారు, సాయిబాబు గారు, రత్నం గారు, ఇంకా అనేక మంది పార్టీ సీనియర్ నాయకులు పెద్దలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. జనసేన పార్టీకి చెందినటువంటి డివిజన్ పార్టీ ప్రెసిడెంటు, అధ్యక్షులు, మిగతా పది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మే పదమూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అవకాశం, ఐదు సంవత్సరాలుగా వారు పడుతున్నటువంటి ఇబ్బందులకి తెరపడేటటువంటి రోజు మే పదమూడు. వారికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి అత్యంత పదునైనటువంటి ఆయుధం ఓటు. ఆ ఓటుని ఎప్పుడెప్పుడు వినియోగించుకుని మన కష్టాలకి తెర దింపుదామని చెప్పి ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కూడా మరి గతంలో గద్దె రామ్మోహన్ రావు శాసనసభ్యునిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనేక అభివృద్ధి కార్యక్రమాలు తూర్పు నియోజకవర్గంలో జరగటం జరిగింది. ప్రజలకు మేలు చేసేటటువంటి అనేక ప్రాజెక్టులని పూర్తి చేయటం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పూర్తిగా కుంటుపడినటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం జరగకపోగా ప్రజలు అనేక ఇబ్బందులకు పాలవటం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఇన్ఛార్జ్ వైసీపీ ఇన్ఛార్జ్ ద్వారా కానివ్వండి, ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక రౌడీ మూకల చేతిలో అనేక రకాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక పక్కన ఏమీ చేయకపోగా విపరీతమైనటువంటి దుష్ప్రచారాలు చేయటం, పచ్చి అబద్ధాలు మాట్లాడటం, తామేమీ చేయకపోయినా ఏదో చేసినట్టు ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నాలు చేయటం. ఇవాళ ఊసరు వెళ్ళి కూడా సిగ్గుపడే విధంగా రంగులు మార్చేటటువంటి స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, అతని రాజకీయ ప్రస్థానం కనుక మనం చూసినట్లయితే ఇవాళ ఒక ఊసరి వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది. అన్ని రంగులు మారుస్తూ ఉంటాడు. ఏ రోజు కూడా ఒక సిద్ధాంతానికి కట్టుబడి పనిచేయటం కానివ్వండి, ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలని వారిని కాపాడటం కోసం అక్కడ ఒక రీటైనింగ్ వాళ్ళ అవసరం, దానిని సాధించడం కోసం ఆయన ఆ రోజున జలదీక్షలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఏమయ్యా అవినాష్, ఆ రోజున నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా, రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు నువ్వు నీ తండ్రి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కదా, ఆ రోజున అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఆ రోజున మీరేం చేశారు ఈ సమస్యకి? ఈ సమస్య పరిష్కారానికి మీరేం కృషి చేశారు? ఏ అధికారంలో ఉంటే ఆ రోజున ఉన్న రాజశేఖర రెడ్డి గారి ద్వారా కానీ, రోసయ్య గారి ద్వారా కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారి ద్వారా కానీ ఏదైనా ఈ సమస్యకి పరిష్కారం కనుగొనేటువంటి ప్రయత్నం చేశారా? ఏమన్నా నిధులు కేటాయింపు చేశారా? పనులు ఏమన్నా ప్రారంభించారా? గాలి వదిలేశారు కదా ఆ రోజున. మీరు ఏమాత్రం పట్టించుకోకుండా మీ సొంత పనులు చక్కబెట్టుకోవడానికి మీ సమయాన్నంతా కూడా వినియోగిస్తూ ఉంటే ఆ రోజున గద్దె రామ్మోహన్ రావు ఆయన నిలబడ్డారు. ఆ రోజున ముంపుకు గురైనటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ నిలబడింది. ఇది నిజం కాదని చెప్పే దమ్ము నీకుందా? ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా స్వయంగా ఆ ప్రాంతానికి తీసుకొచ్చి, సార్ ఈ రకంగా ఈ సమస్య ఉంది, దీనిని మనం ఖచ్చితంగా పరిష్కరించాలి, రేపు అధికారంలోకి రాగానే మనం తక్షణం ఈ ప్రాజెక్ట్ చేపట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ రోజున ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి గద్దె రామ్మోహన్ రావు ఆ రోజున అక్కడికి తీసుకొచ్చి ఆ సమస్య పట్ల అవగాహన కల్పించారు. విజయవాడ నగరంలో ఆ రోజున ప్రధానంగా మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి సమస్యలు, పశ్చిమ నియోజకవర్గంలో కనకదుర్గ ఫ్లైఓవర్ కానివ్వండి, సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో బుడమేరు డైవర్షన్ కానివ్వండి, తూర్పు నియోజకవర్గంలో కృష్ణానది రీటైనింగ్ వాల్ సమస్య కానివ్వండి, ఈ మూడు సమస్యల్ని ప్రధానంగా తెలుగుదేశం పార్టీ టేకప్ చేసి ఖచ్చితంగా వీటికి పరిష్కారాలు మనం